Hi viewers, welcome to my channel. మరొక్కసారి అందరికీ, తెలుగు ప్రజలకు అందరికీ వినాయక నవరాత్రులోత్సవాల శుభాకాంక్షలు. ముందుగా ఒక లైక్ కొట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ వీడియోలో వినాయకుడి గురించి, మా ఇంటి వినాయకుడి గురించి, నిమగ్నం గురించి మరియు మా పిల్లల హడావుడి గురించి అంతా చాలా బాగుంటుంది. ముందుగా ఒక లైక్ కొట్టి వీడియో చివరి వరకు చూడండి. వీడియో ఎలా ఉందనేది లాస్ట్ లో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మా ఇంట్లో మేము వినాయకుడిని ఐదు రోజులు పెట్టినాము. అయితే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాలు అన్ని ప్రతిరోజు ఏదో ఒక ఒక వెరైటీ రకమైన ప్రసాదాలు చేసి పెట్టడం జరిగింది మా ఇంట్లో. అక్కడ వినాయకుడి పసుపుతోని తయారు చేసిన ఫస్ట్ పార్వతీమాత వినాయకుడిని ఫస్ట్ ప్రతిమ పసుపుతోనే చేసింది కాబట్టి మేము కూడా పసుపుతో చేసి ఫస్ట్ వినాయకుడిని పెట్టినాము. ఎంత మా పూజ గది కలశం పెట్టినాము, మొత్తం పెట్టినాము. అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఆ సనాతన ధర్మం ప్రకారము పూజ బాగా చేసినాము వినాయకుడికి ఉదయం సాయంత్రము. అయితే మా పూజా మందిరంలో ఒక ఒక డిజైన్ లైట్ వేసినాము. దానివల్ల ఆ స్విచ్ మా చిన్న అమ్మాయి ఓకే దాని స్విచ్ ఆన్ చేయడము ఆఫ్ చేయడము, దాని ద్వారా ఆ వినాయకుడిలో ఒక రకమైన గ్లో వస్తుంది. ఆ చేతిలో, తొండంలో, ఆ బొట్టులో, చెవులలో ఒక రకమైన గ్లో వస్తుంది. కాబట్టి మా చిన్న అమ్మాయి అంటే ఆ లైట్ ఆన్ చేసి ఆఫ్ చేయడం లాగా బాగా చేస్తా ఉంది. పిల్లలకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. వినాయకుడికి పిల్లలంటే కూడా చాలా ఇష్టం. నిమగ్నానికి బయలుదేరే ముందు మేము పూజలో పెట్టిన పత్రి, అక్కడ ఉన్న అన్ని సామాన్లన్నీ కూడా ఆ పత్రితో కూడా అంత పత్రి, పూలదండలు అవన్నీ కూడా వినాయకుడితో పాటు నిమగ్నం చేయాలి కాబట్టి అన్ని ఒక కవర్ లో ప్యాక్ చేసుకున్నాము. వినాయకుడి దగ్గర ఉన్న లడ్డు కూడా తీసినాము. మా భార్య నాకే ఇవ్వాలని చెప్పేసి గొడవ పెట్టింది, తీసుకున్నది లడ్డు. తర్వాత వచ్చే సంవత్సరం మళ్ళీ వినాయకుడిని ఇప్పిస్తా అని చెప్పింది. కామెడీగా, ఇదంతా ఏదో కామెడీగా. అదే వినాయకుడిని తీసినాక అక్కడ మళ్ళీ వినాయకుడు పెట్టిన ప్లేస్ లో కలశం పెట్టి మళ్ళీ రేపు పొద్దున వినాయకుడి నిమగ్నం అయిపోయిన తర్వాత రేపు పొద్దున కలశం తీసి అక్కడ పరమాన్నం వండి పెడతాము. అది ఆనవాయితీగా వస్తున్న పద్ధతి. ఇట్లా ఈ రకంగా మా ఇంట్లోకించి వినాయకుడిని తీసుకొని నిమగ్నానికి బయలుదేరినాము. ఒక విషయం ఏంటంటే ఈ వినాయక చవితికి మా పెద్దమ్మాయి హాస్టల్లో ఉండడం కొద్దిగా లోటు అనిపించింది. ఆ పెద్దమ్మాయి లేదు. ఇక మేము మా ఇద్దరు అమ్మాయిలు, రెండు అమ్మాయి చిన్న అమ్మాయి, మేము ఇద్దరమే అంతా నలుగురమే వెళ్ళినాము. మాకు దగ్గరలో ఉన్న నాగార్జున సాగర్ మాకు ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ అవుతుంది ఇక్కడ నుంచి, మా ఇంటి నుంచి. అక్కడ నాగార్జున సాగర్కి వెళ్ళి వినాయకుని నిమగ్నం చేయాలని ఆ నాగార్జున సాగర్ కు బయలుదేరినాము. వినాయకుడిని నేనే ఎత్తుకుంటాను, నా మీద కూర్చోబెట్టుకుంటానని మా చిన్న అమ్మాయి ఒకటే గొడవ. కానీ ఇబ్బంది అవుతుందని చెప్పి బ్యాక్ సీట్ లో, మధ్యలో సీట్ లో కూర్చోబెట్టినాము. ఇక ఆయన కూడా ఒక ప్యాసింజర్ లాగా మంచిగా కూర్చున్నాడు. మాకు సాగర్ వెళ్ళడానికి ఒక టూ త్రీ అవర్స్ పడుతుంది మా ఇంటి నుంచి. మొత్తానికైతే సాగర్ వచ్చేసినాము. Sagar back water, Nagarjuna Sagar back water మీకు కనిపిస్తుంది కదా దూరంగా, ఎంత back back water, Nagarjuna Sagar back water. ఇది హైదరాబాద్ రూట్ సైడ్ ఉంటుంది. ఇక్కడ దగ్గరలో కూడా వినాయక నిమగ్నం కోసము గవర్నమెంట్ అన్ని ఏర్పాట్లు చేసింది. ఈ బ్యాక్ వాటర్ దగ్గర ఒక క్రేన్ గానీ, అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. అక్కడ మార్కెట్స్ అవన్నీ చేసిర్రు, అంతా ఏర్పాటు చేసిర్రు. చాలా మంది అక్కడ నిమగ్నం చేస్తున్నారు. కానీ మేము డ్యామ్ కు కింది పక్క నిమగ్నం చేయాలని డిసైడ్ ఉన్నాము, డిసైడ్ అయి ఉన్నాము కాబట్టి మేము ముందుకు వెళ్ళిపోయినాము. ఇది మన బ్రిడ్జి దగ్గర నుంచి కృష్ణానదిలోకి దిగే దిగే దారి. ఇది చిన్న దారి ఉంటుంది.
లెఫ్ట్ సైడ్ మన బ్రిడ్జ్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ చిన్న దారి ఉంటుంది లోపల దిగడానికి, బాగుంటుంది. మొత్తం సీసీ రోడ్డు. ఆ రోడ్ నుంచి వెళ్తుంటే ఎదురుగా శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ లో శివాలయం కూడా ఉంటుంది. అంత బాగుంటుంది అక్కడ టెంపుల్. అది వాతావరణం అనేది అక్కడ చాలా బాగుంటుంది నది పక్కన. అలా కిందికి వెళ్తే మొత్తం సీసీ రోడ్, కిందికి వెళ్ళడానికి దాకా సీసీ రోడే. ఎందుకంటే ఇది కృష్ణా పుష్కరాల గురించి పుష్కర ఘాట్ అనేది ఉంది కింద. ఆ పుష్కర ఘాట్ కోసము ఈ రోడ్ అనేది చాలా నీట్ గా చేసారు. కాకపోతే కొద్దిగా చెట్లు పెరిగి రోడ్డు సన్నగా అనిపిస్తుంది. పర్వాలేదు, వెళ్ళండి. ఎప్పుడైనా వెళ్ళినప్పుడు వెళ్ళండి. బ్రిడ్జ్ దగ్గర నుంచి మన ఆంధ్రాకి వెళ్ళే ఈ బ్రిడ్జ్ దగ్గర నుంచి సైడ్ లో డౌన్ దిగిపోవాలి, బాగుంటుంది అక్కడ. ఇక్కడ రైట్ సైడ్ లో కూడా ఒక దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయం పక్క నుంచే ఇట్లా రైట్ సైడ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ చిన్న గ్రౌండ్ లాగా ఉంటుంది. అంతా కంప చెట్లు అవన్నీ ఉన్నాయి. పుష్కరాలు అప్పుడు బహుశా తీస్తారేమో. ఇప్పుడు ఏదో చిన్న నిమగ్నాలు ఉంటాయి కాబట్టి కొద్దిగా ప్లేస్ చేసిర్రు. ఆ కనిపించేది నది, కృష్ణా నది. ఇక్కడ నుంచి ఆ ఆ లెఫ్ట్ కు వెళ్తే ఇక విజయవాడ ప్రకాశం బ్యారేజ్ కి వెళ్తే వాటర్ అక్కడ నుంచి. ఇంకా అక్కడ వెహికల్ ఆపేసినాము. ఆపేసి వినాయకుని తీసుకొని బయలుదేరినాము. మేము కూడా గ్రాండ్ గా చేయాలని చెప్పేసి మేము కూడా నిమగ్నానికి గ్రాండ్ గా ఏర్పాటు చేసుకుని బయలుదేరినాము. ఇంకా మా చిన్న అమ్మాయి వీడియో తీస్తుంటే నెత్తికి రిబ్బన్ కట్టినందుకు కొద్దిగా సిగ్గుపడతా ఉన్నారు. పర్వాలేదు, అయినా కానీ బాగా ఎంజాయ్ చేసిర్రు. అక్కడ జనాలు కూడా పెద్దగా ఏం లేరు మేము వెళ్ళినప్పుడు. ఎందుకంటే ఇంకా అది ఐదవ రోజే కాబట్టి నిమగ్నాలు పెద్దగా స్టార్ట్ కాలేదు కాబట్టి అక్కడక్కడ మేము అక్కడ నిమగ్నం చేసినంతలో ఒక నాలుగు ఐదు విగ్రహాలు నిమగ్నానికి వచ్చినాయి అక్కడికి. ఇక మేము నది ఒడ్డున ఒక అరుగు మీద పెట్టి వినాయకుని పూజా కార్యక్రమాలు స్టార్ట్ చేసుకున్నాము. పూజా కార్యక్రమాలు చేసినాము అక్కడ అంతా వినాయకునికి నిమగ్నానికి సంబంధించిన పూజలన్నీ చేసుకొని ఇక నిమగ్నానికి ఉపక్రమించినాము. కానీ అక్కడ గాలి అంతా అది ఎక్కువ రావడం వల్ల అక్కడ ఆరతికర్పూరం వెలిగి వెలిగించలేకపోయినాము. మా ఇంట్లో ఐదు రోజులు పూజలు అందుకున్న వినాయకుడిని వాళ్ళ ఇంటికి సాగనంపడానికి ఈ విధంగా కృష్ణవేణి మాత ఒడికి తీసుకెళ్లడం జరిగింది. పారుతున్న నీరు, కొత్త నీరు, స్వచ్ఛమైన నీరు, జీవనది అయిన కృష్ణా నదిలో నిమగ్నం చేయడం ఎంతో సంతోషంగా అనిపించింది వినాయకుడి నిమగ్నము. ఆ నీటిలో కొంచెం ముందుకు వెళ్తే ఒక స్టెప్ ఉంటది, స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ వరకు వెళ్ళాలని వెళ్ళాము. మెల్లగా నడుచుకుంటూ వెళ్ళినాము. మా చిన్నమ్మాయి కొద్దిగా భయపడి వెనుక వెనుకకు జరిగింది, అయినా వచ్చేసింది దగ్గరికి. అక్కడ వాటర్ ఫ్లో ఎక్కువగా ఉంది. ఎందుకంటే పైన నాగార్జున సాగర్ డ్యామ్ కు మొత్తము ఇరవై ఆరు డోర్లు ఓపెన్ చేసి పెట్టి ఉన్నారు కాబట్టి వాటర్ ఫ్లో ఎక్కువగా వస్తుంది, చాలా వాటర్ వస్తుంది. కాకపోతే నీరు మాత్రం బాగా నీట్ గా ఉన్నాయి. అక్కడ వినాయక నిమగ్నం అక్కడే స్టెప్స్ దగ్గరికి వెళ్ళాము. అక్కడే నిమగ్నం చేయాలని చెప్పేసి ఆ స్వామి వారి యొక్క ఇన్ని రోజులు పూజ చేసిన దండలు మరియు ఆ పత్రి అవన్నీ ముందు నీటిలో నిమగ్నం చేసినాము. తర్వాత ముందుగా పసుపు వినాయకుడిని నీటిలో నిమగ్నం చేసిన తర్వాత వినాయకుడి విగ్రహం నిమగ్నం చేసినాము. బయట మా భార్య వీడియో తీస్తుంది కాబట్టి ఆమెకు ఒకసారి వినాయకుడు చూపించినాము. చూపించి ఇంకా నీటిలో ముగ్గురం కలిసి నిమగ్నం చేసేసి ఇక మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళామని చెప్పి టాటా బై బై చెప్పినాము. కానీ ఎంతైనా బాధ అనిపిస్తుంది. ఒక భక్తి శ్రద్ధలతోని ప్రేమగా చూసుకొని ఇలా నిమగ్నం చేస్తే బాధే అనిపిస్తుంది, కానీ తప్పదు. ఎందుకంటే ఎవరి గమ్యం వాళ్ళు చేరాలి, అది దైవ నిర్ణయమే కదా. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు మీపై మీ కుటుంబాలపై ఆ వినాయకుడి కరుణ, ప్రేమ, ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ, ఇప్పటి వరకు ఏమన్నా ఈ వీడియోకి లైక్ కొట్టకపోతే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో నాగార్జున సాగర్ డ్యామ్ గురించి చాలా బాగుంటుంది వీడియో. డ్యామ్ గురించి పూర్తి వివరంగా తెలియజేస్తాను నెక్స్ట్ వీడియోలో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.